రాజధానితో రాజధానితో ఫోన్ ఎవరంటే.
నేనెప్పుడు నా వీడియోస్లలో ఫుల్ డే వీడియో కానీ బ్లాగింగ్ కానీ ఇట్లా క్లీనింగ్ అంతా కానీ చూపించలేదండి. ఈ రోజు ఎందుకు మీ అందరితోనే షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే ఇల్లంతా కాకుండా ఓన్లీ గ్యాస్ దగ్గర క్లీన్ చేసేటప్పుడు పడే కష్టాలన్నీ మీకు చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ మనందరము చేసేది అదే కదా డైలీ అంతా కూడా. ఈరోజు మా ఇంట్లో బోనాల పండగ. హైదరాబాద్ మొత్తంలో ఆషాఢంలో చేస్తే బాచుపల్లి ఇంకా కొన్ని ఏరియాస్లలో శ్రావణ మాసంలో కూడా చేస్తారండి. లాస్ట్ వీకే ఒక దగ్గర చేస్తారు మా దగ్గర ఏరియాలో, ఈసారి ఇంకో దగ్గర అనమాట. సో ఈ ఇప్పుడు కాకపోతే మళ్ళీ వరలక్ష్మి తర్వాత పెట్టుకుందాం అనుకుంటే అప్పుడు ఎవరు ఉండరు చేయడానికి. సరే ఇంకా ఇప్పుడే చేద్దామని చెప్పేసి ఈ రోజు అయితే బోనాల పండుగ చేస్తున్నాము. ఇంకా ఈసారి మా వాళ్ళందరూ ఎవరు వచ్చారో ఆల్రెడీ తమ్ములో చూసే ఉంటారు మీరందరూ కూడా. ఈ షార్ట్స్లలో వన్ మినిట్ ముచ్చట పెట్టి లాంగ్ వీడియోలల్లో ఈ ఫిఫ్టీన్ మినిట్స్ ముచ్చట పెట్టాలంటే ఏం పెట్టాలో ఆ ముచ్చట అర్థం కావట్లేదు అసలు ఫస్ట్ బేసిక్గా. ఇంకా దేవుడి దగ్గరికి వచ్చేసి మంచి ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గులు అంత పర్ఫెక్ట్గా వస్తాయంటే ఆహా రావు, వచ్చిన దాంట్లో ఏదో అట్లా అట్లా నేర్చుకొని వేస్తారనమాట. తామర పువ్వు మాత్రం ప్రతిరోజు వేయడం అలవాటు. ఇంకా ఫస్ట్ దేవుడి దగ్గర అంతా కూడా శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టేసుకొని ఫస్ట్ అయితే దేవుడికి ఒడిబియ్యం కలుపుతున్నాను. ఇది థర్డ్ ఇయర్ మా ఇంట్లో నుంచి బోనం తీయడము. ఇల్లు తీసుకున్న ఇయర్ నుంచి నేను బోనం చేస్తూనే ఉన్నాను అనమాట. ఒడిబియ్యము, చీర, బోనం తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్తాము. ఇంకా ప్రతిసారి డాడీ బోనాల పండుగ వస్తుంది అని అంటే నాటుకోడి కళ్ళు ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తారు. లాస్ట్ ఇయర్ ఆ వీడియో పెడితే కూడా మంచి వ్యూస్ వచ్చినాయి షార్ట్ పెడితే. ఈసారి కూడా షార్ట్ అప్లోడ్ చేద్దామని చెప్పేసి షూట్ చేసుకున్నాను, కానీ కెమెరా క్లారిటీ అంతా నాకు నచ్చలేదు. బస్సులో తీసుకొస్తారు వీటిని, అందుకే పాపం అవి అలసిపోయినాయి అనమాట. వాటికి కొంచెం వాటర్ ఫుడ్ పెట్టాలి. ఇంకా నైట్ అయిపోయింది వచ్చేసరికి డాడీ వాళ్ళు ముందు రోజు ఇది. ఇంకా నెక్స్ట్ డే బోనం దగ్గరికి అయితే నాటుకొని తీసుకుని వెళ్తాము. ఇక్కడ దొరకవా అంటే ఇక్కడ కూడా దొరుకుతాయి, కాకపోతే ఎందుకో మా బాపు అక్కడ నుంచి తీసుకొస్తే కొంచెం హ్యాపీనెస్ అనమాట. కొన్ని కొన్ని థింగ్స్ కొందరి చేతుల నుండి వస్తేనే బాగా అనిపిస్తుంది కదా అట్లా. ఇంక ఇక్కడైతే అమ్మవారికి బియ్యం కలుపుతున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు బోనము. కొంతమంది కుండలో, కొంతమంది ఏమో ఇంట్లో ఒక సర్వ ఉంటుంది, అదే సర్వలో రెగ్యులర్గా చేసుకుంటా వెళ్తారు. సో అట్లా ఇంకా బోనము ఎవరు ఆచారాన్ని బట్టి వాళ్ళు చేస్తారండి. మామూలుగా ఇక్కడ ఇంట్లో చేయడం అలవాటు, వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ బద్దిపోచమ్మ దగ్గర బోనం చేయడం అలవాటు అనమాట. ఇంకా ఇంట్లో అందరూ అయితే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయిళ్ళు. వేపాకు తీసుకొచ్చిండు మా బాపు అప్పుడే వెళ్ళి. ఈ వేపాకును ఊళ్ళల్లో ఇట్లా థ్రెడ్ లాగా కడతారు కదా మంచిగా, అట్లా కట్టిస్తే నేనేమో బోనం పైన పెట్టడానికి బాపు పక్క నుండి బోనం అవంతా కూడా వేపాకంతా కూడా కడుతున్నారు అనమాట. అవును, మీలో ఎంతమంది బోనాలు చేస్తారు కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా అక్క హండ్రెడ్ కే అయింది, సిల్వర్ ప్లే బటన్ వచ్చిందా, ఎప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పేసి అని అడుగుతున్నారు. రీసెంట్గా అత్తమ్మ బాగాలేదు కదా, ఆహ్, అప్పుడే నాకు సిల్వర్ ప్లే బటన్ ఆహ్, వచ్చిందండి ఇంటికి. ఆహ్, మా పక్కనున్న వాళ్ళు తీసుకున్నారు. ఆహ్, కాకపోతే అది ఓపెన్ చేద్దాము, తిరుపతికి వెళ్ళే ప్లాన్ ఉండే, అది కూడా ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయింది. యాక్చువల్‌గా బోనాల పండగకి ఈసారి మేకతోని చేసేది ఉండేదనమాట. అత్తమ్మ వాళ్ళు రావాల్సింది ఉండే. ఇప్పుడు ఇంకా అత్తమ్మ అట్లా కింద పడింది, తను రాలేని పరిస్థితిలో ఉంది కాబట్టి ఈ ఇయర్ది నెక్స్ట్ ఇయర్కి పోస్ట్ పోన్ చేసినాము. ఈసారి కంప్లీట్గా మా పుట్టింటి వాళ్ళే వచ్చిళ్ళు. ఆహ్, నార్మల్‌గా ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి చేస్తారు అని చెప్పేసి అంటారు కదా! సో చేయాలని బాగా కోరిక ఉండే, కాకపోతే తప్పదు, ఏం చేస్తాం ఇంకా. ఆ దేవుడే అంత అత్తమ్మ అయినా కూడా సేఫ్ అయింది అని అంటే ఆ దేవుడు ఆశీస్సులేనేమో. సో మంచిగా ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మంచి ధూమ్ధామ్గా అందరం కలిసి చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాము. నేను ఇలా సర్వలో చేస్తానండి, కొంతమంది కుండలో కూడా చేస్తారు కదా. ఓన్లీ ఉగాది పచ్చడి మాత్రమే నేను మా ఇంట్లో కుండలో చేస్తాను. ఇదే సర్వ ఒకవేళ మేము వేములవాడకి రాజరాజ రాజరాజేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇదే సర్వ తీసుకొని ఇక్కడే బోనం చేస్తామన్నమాట. బోనం అంటే కొంతమంది మొత్తానికి పసుపన్నం చేస్తారు, కొంతమంది ఏమో స్వీట్ బెల్లం వేసి అన్నం చేయడం అట్లా చేస్తారు. ఆ చేసినప్పుడు కూడా కొంచెం చిటికెడు పసుపు అట్లా వేస్తారనమాట. ఇంకా కొంచెం డెకరేషన్ చేస్తాం కదా బోనం అంటే, మంచిగా ఎత్తుకొని వెళ్తుంటే బాగుండాలని చెప్పేసి, మన చేతిలో పని కాబట్టి మనం ఎంత అమ్మవారిని అలంకరించుకుంటే అంత బాగుంటుందని చెప్పేసి నేను అలా సింపుల్గా అమ్మవారి కళ్ళు, ముఖం అంతా కూడా ఇట్లా మంచిగా కనబడేలాగా కళ్ళు ఉన్ను బొట్టు ఇట్లా పెదవుల్లాగా దిద్దినాను అనమాట. ఆ పైన కుండ పెట్టి అందులో కళ్ళు, కళ్ళు ఉంటే కళ్ళు, లేకపోతే అమ్మవారికి మనం ఏదైతే తీర్థంగా ఇస్తామో అదంతా కూడా పైన కుండలో పెట్టేసి తీసుకొని వెళ్తాను. చిన్నగా అంటే సింపుల్గా ఇట్లా అమ్మవారి చేసుకు చూసినందుకే, అంటే ఇట్లా కళ్ళు దిద్దినందుకే ఒక అమ్మవారి లుక్ లాగా వచ్చేసింది, మస్తు అనిపించింది అనమాట. ఇలాగే అమ్మవారి రూపం ఇంకోసారి ఎప్పుడు చేస్తాము అంటే సమ్మక్క సారక్క జాతర అప్పుడు బెల్లం బుట్టాలు జోకిస్తాం కదా, అలా బెల్లం బుట్ట పైన సేమ్ సమ్మక్క సారక్క రూపు వచ్చేలాగా కళ్ళు, ముఖము, బొట్టు, పెదవులు అన్నీ పెడితే కూడా అక్కడ కూడా మస్తు అనిపిస్తుంది. ఇట్లా నిమ్మలంగానైతే నా పని అవుతుంది. ఇంట్లో ఎవరైనా మనకి పండగలైనా ఫంక్షన్స్ ఉన్నా ఆడ మొగ అనే తేడా లేకుండా అందరూ హెల్ప్ చేశారనుకోండి, ఆ పని ఈజీగా అయిపోయిద్ది, ఇంట్లో చేసుకున్నట్టు అనిపించదు, మంచిగా అనిపిస్తుంది. రెగ్యులర్గా నా వీడియోస్ చూసే నా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్లో అందరూ కూడా, నీకు అసలు ఎట్లా ఓపిక ఉంటుంది, ఇటు షూట్ చేస్తావు, వీడియోస్ చేస్తావు, ఫ్యామిలీ వీడియోస్ పెడతావు, అటు ప్రమోషన్ వీడియోస్ పెడతావు, ఇదంతా ఎట్లా సాధ్యమవుతుంది నీకు అని అంటే, మా ఇంట్లో ఎవ్రీ వర్క్ అందరము షేర్ చేసుకుంటామండి. ఈవెన్ మా పిల్లలు, మా బిన్ను గాడితో సహా ప్రతి ఒక్క వర్క్ షేర్ చేసుకున్నాం కాబట్టి అది ఈజీగా అయిపోయింది. ఇది నువ్వే చేయాలి, ఇది నేనే చేయాలి అని చెప్పేసి ఏమీ ఉండదన్నమాట. సో ఇట్లా కంప్లీట్గా అమ్మవారి రూపం అయితే వచ్చేసింది మొత్తము. కుండ మీద అయితే ఇంకా బాగా వస్తుండేనేమో. ఇప్పుడు బయట మార్కెట్లో కూడా కుండ మీద మొత్తం డెకర్ చేసి, అంటే అమ్మవారి మొత్తం వాళ్ళు పెయింట్ వేసి మొత్తం సేల్ చేస్తున్నారు. అట్లా కూడా ఈజీగా అట్లా తీసుకొచ్చుకొని పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. కానీ ఒకసారి కుండలో చేస్తే వాళ్ళు రెగ్యులర్గా కుండలోనే చేయాలంట. ఇంకా ఇది మాకు సర్వలో చేయడం అలవాటు కాబట్టి నేనేమో ప్రతి ఇయర్ ఇట్లా సర్వలోనే చేస్తాను. ఇంకా ముందుగానే వేరే పాత్రలో బెల్లన్నం చేసుకుంటాను. సో అది ఈ అమ్మవారి సర్వలో నేను షిఫ్ట్ చేస్తాను అనమాట. ఇంకా వేపాకులు డాడీ వాళ్ళు తీసుకొచ్చింది చిన్న చిన్న థ్రెడ్తో అంతా కట్టేసి ఆ వేపాకు అంతా కూడా లోపల పెట్టేసి ఈ ముంతలో బాపు కళ్ళు తీసుకొచ్చిన చెప్తా కదా, ఆ కళ్ళు ఈ ముంతలో పోస్తాము. ఆడికి వెళ్ళిన తర్వాత పోతురాజు దగ్గర కళ్ళు ఆరగిస్తాం అనమాట. సో బోనాల పండుగ అనేది చూసే వాళ్ళకి చేసుకునే వాళ్ళకి బాగానే అనిపిస్తుంది, కొత్త ఏమనిపించదు. కానీ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే బోనాల పండగకి వెళ్ళాలి, బోనాల వైబ్ చూడాలని చెప్పేసి అనిపిస్తుంది కదా. సో నాకు సేమ్ అలాగే అనిపించే ఇంకో పండగ ఏంది అని అంటే దీపావళికి నోములు ఉంటాయి. ఐడియా ఉందా మీ అందరికీ? ఆ నోములు మా ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవ్వరికీ లేవన్నమాట. ఎవరైనా పిలిస్తే బాగుండు, నోములకు వెళ్తే బాగుండు, నోములు దగ్గరుండి చూస్తే బాగుండు, నోములు అనే పండగలో మనం కూడా ఒక పాట అయితే బాగుండు అని చెప్పేసి చాలా అనిపిస్తుంది. నోములు అంటే కూడా చాలా ఇష్టము. ఇంకా ఇట్లా మొత్తం అయితే డెకరేషన్ చేసినాము, అయిపోయింది. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఎంత సతాయిస్తారంటే మా అమ్మ ఏం చేస్తే అది చేయాలి అంతే. ఇంకా మా వర్ణిక వచ్చి లాస్ట్కి అయితే ఎండింగ్లో ఒక బొట్టు పెట్టినా మొత్తం తనే చేసిన అనే క్రెడిట్ వాళ్ళ పప్ప దగ్గర నుంచి తీసుకోవాలి. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయినాము. వదిన వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. రీసెంట్గా అంటే ఆ చెప్పాలో చెప్పొద్దో అనాలో అనొద్దో తెలియట్లేదు కానీ సో నేను ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి అర్థమవుతుంది. ఒక యూట్యూబర్కే ఇంకో యూట్యూబర్ బాధ అనేది తెలుస్తుందండి. యూట్యూబ్ అనేది అసలు ఏంటి అంత ఈజీ ఏం కాదు. వీడియోస్ షూట్ చేయాలి, వాటిని ఎడిట్ చేయాలి, వాటికి వాయిస్ చెప్పాలి, అదంతా కూడా ఒక మెయిన్ థింగ్ అనమాట. కాకపోతే మనము స్టార్ట్ చేసినప్పుడు మనకి ఎవ్వరూ సపోర్ట్ చేయరు. అది ప్రతి ఫ్యామిలీలో ఉంటుంది. ఒక హస్బెండ్ సపోర్ట్ ఉంటే చాలు అని చెప్పేసి అనుకుంటాము. సో తను కూడా ఒప్పుకోకపోతే ఇంకా అక్కడికే స్టాప్ చేస్తారు ప్రతి ఒక్క ఫ్యామిలీలో అందరూ కూడా. ఈ మధ్యలో ఏమవుతుందంటే కొంచెము మనం క్లిక్ అయ్యామనుకోండి, ఇక అంతే, మనం మారినా మారకపోయినా మన మీద నిందలు అది వేస్తూనే ఉంటారు. ఒకవేళ వేరే వాళ్ళు ఫ్యామిలీలో ఎవరైనా మన వీడియోస్లో కనిపించారనుకోండి, మమ్మల్ని వీడియోస్లో కనిపించడం కోసమే, మమ్మల్ని వీడియోస్లో వాడడం కోసమే మమ్మల్ని ఇన్వైట్ చేశారేమో అనే మాటలు కూడా మనం పడాల్సి వస్తుంది. అందుకే రీసెంట్గా నేను ఏం చేస్తున్నానంటే ఎక్కువ మొత్తానికి మా మా ఫ్యామిలీయే కనిపించడానికి ఎక్కువ ట్రై చేస్తున్నాను. మా ఫ్యామిలీ అంటే మా ఫోర్ మెంబర్సే కనిపిస్తే బెటర్ కదా. ఇంకా ఎవరినైనా అడిగినా కూడా నార్మల్గా ఇప్పుడు మొన్న ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఎవరైనా తీసేటప్పుడు కూడా మీకు ఇష్టమైన వీడియోలలో కనిపించడము అట్లయితేనే తీస్తానండి, లేకపోతే లేదని చెప్పేసి ముందే క్లియర్గా చెప్తున్నాను. మన కష్టం మీద మనము స్వతహాగా ఎదిగినా కూడా మన కంటెంట్ మంచిగా ఉండి మనం చెప్పే వాయిస్ మంచిగా ఉంటేనే కదా మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకునేది. అయినా కూడా మన స్వతహాగా మనం ఎదిగినా కూడా ఓ వాళ్ళు వచ్చి ఏదో కనిపిస్తేనే మనం మొత్తం ఎదిగిపోయినాం అన్నట్టు చెప్పడాలు జరుగుతున్నాయి. ఇంకా అదంతా ఎందుకు, మనది మనం కనిపిస్తే సరిపోద్ది కదా, ఇదంతా రభస ఎందుకు అని చెప్పేసి సైలెంట్గా నేనైతే ఇలా చేసుకుంటున్నా. ఇంకా లాస్ట్కి అందరం రెడీ అయిపోయి బొట్లు పెట్టుకొని పసుపు పెట్టుకొని అంతా ఇంకా బోనం దగ్గర అయితే మంచిగా దీపం పెట్టుకొని అమ్మవారికి ఈ సంవత్సరం మనం అన్నవి అనుకున్నవి అన్నీ జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకొని దండం పెట్టుకుంటున్నామండి. మెయిన్గా అందరి హెల్త్ బాగుండాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆస్తులు అంతస్తులు ఇవేమి కావు. ఫస్ట్ ఒక మనిషికి తన హెల్త్ బాగుందనుకోండి వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. అది నా మెయిన్ ఒపీనియన్ అనమాట. ఏంటి ఆస్తులే వస్తాయి, డబ్బే ఉండాలి, బంగారమే ఉండాలి, ఇదంతా ఏం కాదు. మనము బాగుండి మన చుట్టూ ఉన్న మన ఫ్యామిలీని బాగా చూసుకుంటే అదే చాలు. ఒక్కసారి ఏమైనా ఏంటి హెల్త్ బాగాలేక హాస్పిటల్కి వెళ్తే లక్ష లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. రీసెంట్గా మా అత్తమ్మని చూసినప్పుడు హాస్పిటల్లో ఒక్కొక్కరిది ఒక్కొక్క చరిత్ర అండి. అప్పుడు అసలు అమ్మో అనిపించింది. హెల్త్ బాగుండాలి, ఆరోగ్యం మంచిగా ఉండి ఇంట్లో అంతా కూడా మంచి జరగాలని చెప్పేసి అందరం అయితే మంచిగా దండం పెట్టుకున్నాము. ఫెస్టివల్ అంటే అందరూ వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి, వైబు చాలా బాగుంటుంది. కొందరేమో మార్నింగే తీసుకెళ్తారు బోనాన్ని అమ్మవారి దగ్గర పెట్టడానికి.
సాయంత్రం పలారాల బండి తీస్తారు. కొంతమంది సాయంత్రం కూడా బోనం అమ్మవారి దగ్గర పెట్టడానికి తీసుకెళ్తారు. కానీ విలేజెస్లోనేమో మెయిన్గా అందరూ కలిసి డప్పు సప్పులతోని సాయంత్రం వెళ్తారు కదా, అక్కడ ఒకలాగా అనిపిస్తుంది వైబు, సిటీలో ఒకలాగా అనిపిస్తుంది. సిటీలోనేమో అక్కడికి వెళ్ళిన తర్వాత అందరు కలుస్తారు. కొంతమంది ఏమో గల్లీలలో ఇట్లా డప్పు చప్పులతో తీసుకెళ్తారు, అట్లా కూడా జరుగుద్ది. ఇంకా మా కాలనీలో కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. కాబట్టి మా కాలనీ నుంచి అయితే డప్పు సప్పులతో ఏం పోరు, కానీ నార్మల్గా ఎవరిది వాళ్ళు వెళ్తారు. దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ అందరూ కలుస్తారు, హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ప్రతిసారి బోనం మా వారు అక్కడ దేవుడి దగ్గర నుంచి మొక్కి తీసి నాకు బోనం ఎత్తుతారు. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాము. మేమేమో నడుచుకుంటూనే వెళ్తాము, దగ్గరే ఉంటుంది అనమాట. ఇంక అందరం కలిసి స్టార్ట్ అయిపోయినాము. ఇంత రెడీ అయిన తర్వాత ఫొటోస్ దిగాలి కదా, మరి ఫొటోస్ లేకపోతే ఎట్లా? <laughs> బయటికి రాగానే కాస్త అలా ఫొటోస్ దిగినాము. నా కొడుకేమో కోడిని పట్టుకున్నాడు చూడండి, వానెత్తుంది ఆ కోడైతే. రెండు తీసుకొచ్చిండు బాపు కోళ్ళని కూడా. ఎప్పుడైనా నాటుకోళ్ళు రెండు తీసుకొస్తారు. ఇంకా బోనం తీసుకొని బయటకు వస్తుంటే ఇట్లా నీళ్ళు పోసి బోనం ఎత్తుకున్న వాళ్ళ కాళ్ళు దండం పెట్టుకోవడం అట్లా జరుగుద్ది అనమాట. బోనం అనే కాదు, బతుకమ్మ పట్టుకొని వచ్చినా కూడా సేమ్ ఇట్లనే, అంటే అన్నలు తమ్ముల పొజిషన్లో ఉన్న వాళ్ళు అట్లా చేస్తారు.
కాదు కాదు, ఫోన్ ఎవరన్నా.
నేను వెళ్ళినప్పుడే పక్కనే కేశవరెడ్డి స్కూల్ అని ఉంటుంది. స్కూల్ ప్రిన్సిపల్ వాళ్ళు కూడా బోనం తీసుకొచ్చారు. అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా వచ్చారనమాట. హాస్టల్స్ కూడా ఉంటారు అక్కడ. ఇంకా ఆ పిల్లలతో పాటు నేను కూడా ఇట్లా చాలా మంది ఉంటే బాగానే ఉంటుంది, కానీ అక్కడ దర్శనానికి లేట్ అయిపోయింది. కాకపోతే మా దగ్గర నుంచి కంపేర్ చేస్తే ఇప్పుడు సికింద్రాబాద్లో, బల్కంపేటలో ఇట్లా జరిగేటప్పుడు అయితే అక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు గంటల గంటల కొద్దీ వెయిట్ చేస్తూ ఉంటారు కదా. రీసెంట్గా నేను ఏంటి న్యూస్ ఛానల్ కూడా చూశాను. అప్పుడు బోనం పట్టుకొని వెయిట్ చేయడం అంటే ఉపవాసం కూడా ఉంటాం కాబట్టి బోనం పట్టుకొని వెయిట్ చేయడం అనేది అసలు వామ్మో డేంజర్ అనిపిస్తుంది. ఇంకా బోనం అక్కడ దించి మనం తీసుకొచ్చిన ప్రసాదం అంతా కూడా అక్కడ పెడతారు. పసుపు, కుంకుమ, అగరబస్తులు, దీపం అంతా పెట్టుకొని ఇక్కడ మొక్కిన తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి మనం తీసుకొచ్చిన వడి బియ్యం అమ్మవారి దగ్గర వేసి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మన మన బోనాన్ని మనం తీసుకెళ్ళొచ్చు అనమాట. ప్రసాదంగా ఇంటికి వెళ్ళిన తర్వాత తినడమే. ఇంకా ఇక్కడ మనము తీసుకొచ్చిన కళ్ళు అంతా కూడా ఇక్కడే మొక్కేస్తారు. అలా అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం తీసుకెళ్ళిన బియ్యము, చీర అంతా కూడా అమ్మవారికి చూపించి అక్కడ నుండి అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయినాము. పక్కనే ఇంకా వాళ్ళు వెళ్ళి మనం తీసుకెళ్ళిన కోడి అవన్నీ కూడా కోపిస్తారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వెంటనే కుకింగ్ స్టార్ట్ చేయాలి. బోనాల పండుగ అంటేనే ముక్క సుక్క రెండు ఉండాలన్నమాట. చూసి ఏమి తప్పుగా అనుకోకుండా ఇది తెలంగాణలో కామన్. ఇంకా ఒక దిక్కు మేము వంట చేస్తూ ఉంటేనే మా వాళ్ళందరూ కూర్చున్నారు, అయిపోయింది. నాటుకోడి పులుసు ఫస్ట్ అయితే సూప్ చేసినాము. నాటుకోడి అంటే గ్రేవీ లాగానే బాగుంటుంది మంచి మసాలాలు వేస్తే. ఇంకా కొంచెం ఏమో ఈవినింగ్ టైంలో కొంచెం మెత్త మెత్తటి అన్ని తీసి కూడా నాటుకోడి ఫ్రై చేసినాం అనమాట. పూరి, మక్కగారెలు, ఏంటి వడలు ఇవన్నీ డెఫినెట్గా ఉండాలి దసరా పండుగ అయినా లేకపోతే ఇంట్లో దేవుళ్ళని చేసుకున్నా కూడా ఇట్లా ఉంటేనే ఒక ఫెస్టివల్ వైబ్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందరం కలిసి కూర్చొని హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటా కాసేపు తినేసి సాయంత్రం పలారాల బండి తీస్తారనమాట. మంచిగా పోతురాజుల ఆటలు, డ్యాన్స్లు, అందరూ కలిసి మంచిగా ఊరేగించుకుంటూ దేవుణ్ణి అక్కడ గుడి వరకు తీసుకెళ్తాం అనమాట. ఇంతే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మా ఇంటి బోనాల పండగ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ముచ్చట మంచిగా అనిపించినా, బోరింగ్గా అనిపించినా, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. బోరింగ్ అనిపిస్తే నెక్స్ట్ టైం ఇంప్రూవ్ చేసుకొని మంచిగా మీకు బోర్ కొట్టకుండా అయితే ముచ్చట పెడతాను. అట్లాగే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు please please subscribe Swathi Muchatlu. Thank you and bye bye.